మీ పేరు లెటర్ ఎస్తో స్టార్ట్ అవుతుందా? S is letter of start and stop. మంచి స్టార్ట్ ఉంటుంది, ఒక బ్యాడ్ స్టాప్ ఉంటుంది. ఎస్ లెటర్ వాళ్ళకి దయాగుణం ఎక్కువ, మంచి మనస్సు, ఎవరు హెల్ప్ అడిగినా హెల్ప్ చేసే గుణం. సో మంచితనంతో ఇబ్బందులు పడే లెటర్స్ లో టాప్ ప్లేస్ లో లెటర్ ఎస్ ఉంటుంది. సో ప్రేమలో మోసపోవడం, డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవడం. సో ఎస్ వాళ్ళు తొందరగా ఓటమి ఒప్పుకుంటారు. ఇలా ఓటమి ఒప్పుకొనే సిల్క్ స్మిత ఉరేసుకుంది, సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నాడు, coffee day owner Siddharth suicide చేసుకున్నాడు, హెల్త్ ప్రాబ్లమ్స్ తో సావిత్రి చనిపోతే యాక్సిడెంట్ లో సౌందర్య చనిపోయింది. తొందరగా పడిపోయే లెటర్. సో ఎస్తో పేరులో 6 అక్షరాలు ఉంటే ఎస్కి సంఖ్యాబలం 3. ఎస్ ఉండి 6 అక్షరాలు ఉంటే ఈ 2026 అంటే 1, ఈ 1కి 6 పడదు. So names like Suresh, Swathi, Shweta, Swapna, Soumya వీళ్ళందరికి కూడా ఈ 2026లో 6-3 ఎఫెక్ట్ ఉంటుంది. 6-3 అంటే వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు, స్ప్లిట్ ఉంటుంది. దీనివల్ల డబ్బు నిలబడదు, ఆరోగ్యం కనబడదు, భార్యాభర్తల మధ్య సఖ్యత బాగా తగ్గిపోతుంది. సో పేరు ఎస్తో ఉండి 6 అక్షరాలు ఉంటే లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీ lucky number, lucky mobile number, lucky stones ఏమేం వేసుకోవాలి, సంతకం ఎలా చేయాలి, ఏ కలర్ బట్టలు వాడాలి, ఏది అవాయిడ్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. So మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% ఇస్తుంది గెలుపు. God bless you.